నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమాలు సిలువ సువార్త అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియులరా, మీ అందరి కోసం కూడా మేము ప్రార్థిస్తున్నాం. మీలో చేస్తున్న మీలో చాలామంది చేస్తున్న ఫోన్స్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉంటున్నాం. మీరు ఈ కార్యక్రమాలు చూసి కూడా ఇంకా ఫోన్ చేయకపోతే మీరు ఫోన్ చేయండి. మీ స్పందన, మీ అభిప్రాయాలు మాకు తెలియచేయండి. మీరు ఫోన్ చేయడం వల్ల మేమంతా మేము మరింతగా మేము ప్రోత్సహించబడతాం. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు యూట్యూబ్లో కూడా మీరు చూడవచ్చు. సిలువ సువార్త అని టైప్ చేస్తే మరి ఈ యొక్క కార్యక్రమాలు మీకు అందుబాటులోకి వస్తాయి. అలాగే మీ యొక్క ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృపచేత ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి, నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీకు వందనాలు. ప్రభా, ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావాల్సిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యం అనే జీవాహారాన్ని మా అందరికీ కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. ప్రస్తుతం జరుగుతున్న కాలమే ఆ వ్యవధిని మనం గమనించాలి. ప్రభు రాకడెప్పుడో మనకు తెలియదు కనుక దేవుని సంఘము మరి ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో వ్యక్తి సిద్ధపడాలి, కుటుంబం సిద్ధపడాలి, సంఘము సిద్ధపడాలి.
సిద్ధపాటు అనేది నీ దగ్గర నుంచే ప్రారంభం కావాలి. వ్యక్తి ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వాటిని ధ్యానం చేస్తూ యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో వాక్యం ఏం చెప్తుందంటే, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. మన గుడారాల్లో నుండి దుర్మార్గాన్ని తొలగించాలి. మన మానవునికి నాలుగు గుడారాలు ఉన్నాయని మనం నేర్చుకున్నాం. మొదటి గుడారము శరీరము. మన శరీరములో ఉండే దుర్మార్గతను తీసివేయాలి, అప్పుడే మనం ఆశీర్వదించబడతాం. రెండవ గుడారం మానవుని యొక్క ఇల్లు, నివాసం చేసే ఇల్లు. మన ఇంటిలో ఉండే దుర్మార్గాన్ని మనం తీసివేయాలి. మనది కాని వస్తువులు కానీ ధనము కానీ ఏదైనా మన ఇంటిలో ఉంటే అది దుర్మార్గత. వాని నుండి మనం తొలగించుకోవాలని వాక్యం మనకి చెప్తా ఉంటుంది. మన ఇంటిలో దేవుని మందసం ఉండాలని చెప్పుకుంటా వచ్చాం. మన ఇంటిలో ప్రియులరా దేవునికి అయిష్టమైనది ఏదీకి ఉండకూడదు. కనుక మూడవ గుడారం ఏంటంటే దేవుని యొక్క మందిరము. దేవుని మందిరములో ఉండే దుర్మార్గతను మనం తొలగించుకోవాలి. దేవుడు ఆశించిన రీతిగా దేవుని మందిరములో పరిశుద్ధత ఉండాలి. ఈనాడు చాలా మందిరాల్లో పరిశుద్ధత లేకుండా ఎన్నెన్నో ఉంటున్నాయి. పరిశుద్ధత లేకుండా ఎన్ని ఉన్నప్పుడు కూడా ఆ మందిరములో దేవుని యొక్క ఉనికి మనం చూడం. ప్రియులారా, దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఉండే స్థలము కూడా పరిశుద్ధముగా ఉండాలి. దేవుని మందిరములో దేవుని క్రమం జరగాలి, దేవుని పద్ధతి జరగాలి. దేవుడు ఆశించిన రీతిలో దేవుని మందిరములో ప్రతి కార్యక్రమం కూడా జరగాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. కనుక దేవుని మందిరములో ప్రియులరా వ్యాపారాలు జరగకూడదు, మరి క్రయ విక్రయాలు జరగకూడదని వాక్యం చెప్తుంది. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము, మీరు దానిని దొంగల గుహగా చేశారని యేసుప్రభువారు చెప్పారు. ఈనాడు దేవుని మందిరాలు దొంగల గుహగా అయిపోయింది. దేవునికి దేవుని మందిరంలోకి దొంగలు ప్రవేశించారు. ఎవరు దొంగలంటే ప్రియులరా, దేవునికి ఇవ్వాల్సినటువంటి భాగం ఇవ్వకోకుండా, దేవునికి చెందవలసినటువంటి దశం భాగం దేవుని ఇవ్వకోకుండా మనం దొంగలి దొంగలుగా మారిపోతున్నాం. దేవుని భాగం కూడా మనమే వాడుకుని అక్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మందిరంలో ప్రియులరా, దావీదు చెప్పిన మాట ఏంటంటే యాభై రెండో కీర్తన ఎనిమిదవ వచనంలో, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. దావీదు దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నానని చెప్తున్నాడు. దావీదు తన జీవిత అనుభవాల్లో నుండి దేవునితో గడిపినటువంటి ఆ సహవాసాన్ని బట్టి దావీదు ఏం చెప్తున్నాడంటే, నేనైతే నా మట్టుకైతే నేనేమై ఉన్నానంటే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నా. కనుక దేవుని మందిరంలో ఈనాడు పదవుల కోసం ఆరాటపడుతున్నారు. నేను ప్రెసిడెంట్ని, నేను సెక్రటరీని, నేను ట్రెజరీని, నేను నాకు ఆ పదవి కావాలి, నాకు స్త్రీల అధ్యక్షురాలు కావాలి, ఎన్నెన్నో పదవులు కోరుకుంటున్నారు. కానీ ఈనాడు దేవుని మందిరంలో నీవు ఏమై ఉన్నావు అని వాక్యం చెప్తుందంటే, నువ్వు ఏమై ఉండాలని వాక్యం చెప్తుందంటే, నీవు దేవుని మందిరంలో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉండాలి. పచ్చని ఒలీవా చెట్టుని పచ్చని చెట్టు అని విడదీశాం, అది ఒలీవా చెట్టు అని కూడా చెప్పుకున్నాం. కనుక దేవుని మందిరములో మనం పచ్చని చెట్ల వలె ఉండాలి. పచ్చని చెట్టు ఎప్పుడు కూడా ఎండిపోదు, వాడిపోదు ప్రియులరా. అది మరి ఎప్పుడు కూడా దాని పచ్చదనాన్ని పోగొట్టుకోదు. ఎంచేతంటే అది నీటి కాలువల యోరను నాటబడినదై కనుక దాని ఆకు ఎప్పుడు కూడా పచ్చగానే ఉంటుంది. పచ్చని చెట్టు చల్లని నీడను ఇస్తుంది. దావీదు దేవుని మందిరంలో పచ్చని చెట్టు వలె జీవించి అనేక మందికి ఆశ్రయం ఇచ్చాడు, అనేక మందిని చేర్చుకున్నాడు, అనేక మందిని పోషించి ప్రియులారా వారికి ఆదరణ ఇచ్చినట్లుగా మనం చూస్తాం. దావీదు దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె అనేక మందికి నీడనిచ్చారు. పచ్చని చెట్టు ఫలాలు ఇస్తాయి. దావీదు నుండి కూడా మంచి ఫలాలు మనం చూడగలుగుతాం. పచ్చని చెట్టు ఫలాలు ఇస్తుంది, అది ఒలీవ చెట్టు అయి ఉన్నదని కూడా చెప్తున్నాం. కనుక నీవు నేను దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండాలి. ఒలీవా చెట్టుతో ఎందుకు పోల్చాడు అనేది కూడా మనం గమనించాలి. దేవుడు మనకేమని పేరు పెట్టాడంటే యిర్మీయా గ్రంథంలో ప్రియులరా పదకొండో అధ్యాయం పదహారవ వచనంలో, చది చక్కని ఫలములు గల పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టాను. దేవుడు మనకి సంఘంలో ఏం పేరు పెట్టాడంటే అది చక్కని ఫలములు గల పచ్చని ఒలీవ చెట్టు అని పేరు పెట్టాడు. ఆ పేరు కలిగినటువంటి నీవు చక్కని ఫలాలు ఇవ్వాలి, పచ్చని చెట్టు వలె ఉండాలి. కనుక ప్రియులారా, నీవు నేను పచ్చని చెట్టు వలె ఉండాలి, ఫలాలు ఇచ్చే చెట్టు వలె కూడా ఉండాలి. చక్కని ఫలాలు, మధురమైన ఫలాలు, దేవుడు ఆశించే ఫలాలు ఇచ్చే చెట్టు వలె నీవు సంఘములో ఉండాలి. ఫలాలు లేని చెట్టుని దేవుడు నరికివేస్తానంటున్నాడు. జీవము గల దేవుని సంఘములో రక్షించబడి దేవుని సంఘములో కొనసాగుతున్న నీవు దేవుని మందిరములో ఫలాలు ఇచ్చే చెట్టు వలె ఉండాలి.
బైబిల్ ఏం చెప్తుందో తెలిసిన, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి సంతోషపడతాడని యేసయ్య చెప్పారు. మనం బహుగా ఫలించాలి, చక్కని ఫలాలు ఫలించాలి. గనుక దేవుడు ఆశించిన ఫలాలు మనం ఫలించాలి. పచ్చని చెట్టు చక్కని ఫలాలు ఫలిస్తారు. దేవుడు మన నుండి ఎటువంటి ఫలాలు ఆశిస్తున్నాడు అనేది మనం ఆలోచించాలి. చక్కని ఫలాలే కానీ అవి ఏ ఫలాలు, దేవుడు ఆశించిన ఫలాలేంటి, దేవుని సంఘములో ఉన్న మనల నుండి దేవుడు ఎటువంటి ఫలాలు ఆశిస్తున్నాడు అనేది మనం గమనించినట్లయితే, మొదటగా మనం ఎటువంటి ఫలాలు ఫలించాలంటే మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. బాప్తిసం ఇచ్చే యోహాను తన దగ్గరికి వచ్చిన బాప్తిసం కొరకు వచ్చినటువంటి ఆ ప్రజలందరితో కూడా యోహాను ఏం చెప్తున్నాడంటే, లూకా సువార్త మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి. మీరు బాప్తిసం తీసుకోవడానికి వచ్చారు, మారు మనసు పొందారు, మీ పాపాల విషయంలో పశ్చాత్తాపం పొందారు, ఇప్పుడు బాప్తిసం తీసుకోవడానికి వచ్చారు. మీరు బాప్తిసం తీసుకున్న మీరు ఎటువంటి ఫలాలు ఫలించాలంటే మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. మారు మనసు అంటే అర్థం ఏంటంటే ప్రియులరా, మనసు మారడమే మారు మనసు. ప్రియులరా, బ్యాటరీ పోయింది, సెల్లో బ్యాటరీ పోయింది, మళ్ళీ ఇంకో బ్యాటరీ, కొత్త బ్యాటరీ వేసాం, బ్యాటరీ మార్చాం కానీ సెల్లో మార్చడం. అలాగే మారు మనసు అంటే మనసు మారాలి. మనసు మారితే మన ఉద్దేశాలు, మన తలంపులు, మన మాటలు, మన చూపులు, మన క్రియలు, మన వైఖరి, మన నడవడి పూర్తిగా మారిపోతారు. కనుక ఈనాడు మారు మనసు అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే పైవేషం మార్చితే మారు మనసు అనుకుంటున్నారు. వస్త్రధారణ మారుస్తున్నారు. రంగురంగుల దుస్తులు వేసుకునే వాళ్ళు చక్కటి తెల్లని దుస్తులు వేసుకుంటే మారు మనసు పొందినట్టుగా భావిస్తున్నారు. కనుక మారు మనసు అంటే దేవుడు పై రూపాన్ని చూ చూడడు కానీ దేవుడు అంతరంగాన్ని చూసే దేవుడు. పై వేషం, భాష, వ్యవహారం అన్నీ మారుస్తున్నారు కానీ హృదయము మాత్రము మారడం లేదు. కనుక ఎప్పుడైతే హృదయం మారుతుందో, మన నిజమైనటువంటి మనసు ఎప్పుడైతే మనకు కలుగుతుందో, మన పాపాలను బట్టి, మన అతిక్రమాలను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఒప్పింపచేసినప్పుడు, పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఒప్పింపచేసినప్పుడు నిజమైన మారు మనసును మనం కలిగి ఉంటాం. కనుక ప్రియులరా, నువ్వు మారు మనసు పొందావో లేదో నీ మాటలు చెప్తాయి, నీ చూపులు చెప్తాయి, నీ ప్రవర్తన చెప్తుంది, నీ నడవడి చెప్తుంది. మారు మనసుకు పొందే ఎటువంటి మాటలు మాట్లాడావో, మారు మనసు పొందిన తర్వాత ఎటువంటి మాటలు మాట్లాడావో ప్రజలు గమనిస్తారు, సంఘము గమనిస్తుంది, నీ కుటుంబం వారు గమనిస్తారు, నీ స్నేహితులు గమనిస్తారు. మాటల్లో మార్పు రావాలి, ఆలోచనలో మార్పు రావాలి, ప్రియుల చూపుల్లో మార్పులు రావాలి. కనుక మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. మారు మనసు పొందిన తర్వాత మన జీవిత విధానంలో మార్పు వస్తుంది, మన ఆలోచనలో మార్పు వస్తుంది, మన యొక్క వైఖరిలో కూడా మార్పును మనం ఖచ్చితంగా చూడగలుగుతాం. అది మనం చూడటమే కాదు కానీ ప్రజలు కూడా మనల్ని చూసేవాళ్ళు కూడా, ఏంట్రా వీడు ఇలాగైపోయాడు, ఒకప్పుడు ఎలాగుండేవాడు, ఇప్పుడు ఇంత ఇదిగా అయిపోయాడు ఏంటని ప్రజలు కూడా గమనించిన పరిస్థితులు మనం ఆలోచించాలి. మారు మనసు తగిన ఫలాలు ఏవంటే, ప్రియుల బాప్తిసం ఇచ్చే యోహాను దగ్గరికి ప్రజలందరూ వచ్చి వారి బాప్తిసం పొందాలని వచ్చినప్పుడు యోహాను ఏమన్నాడంటే, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి. మారు మనసుకు తగిన ఫలాలు ఎటువంటివంటే అవి ఎలాగుంటాయంటే, మరి కొంతమంది ప్రజలు, కొంతమంది జనాలు మారు మనసు పొంది బాప్తిసం పొందారు. ఆ బాప్తిసం పొందిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత వారు యోహాను దగ్గరికి వచ్చి ఏమంటారంటే, లూకా సువార్త మూడో అధ్యాయం పదవ వచనములు, అందుకు జనులు మేమేమి చేయవలెనని అడుగగా అతడు రెండు అంగీల కలవాడు ఏమీయూ లేని వానికి ఇవ్వవలెను, ఆహారము గలవారు లేనివారికి ఇవ్వవలెను అని ఈ విధంగా యోహాను. మారు మనసుకు తగిన ఫలం ఏంటంటే పొరుగువారిని ప్రేమించ, పొరుగువారిని ప్రేమించి క్రియారూపంగా వారికి సహాయం చేయడం. రెండు అంగీలు కలవాడు ఏమీ లేని వానికి ఒక అంగీ ఇవ్వాలి. రెండు అంగీలు ఇచ్చేయమంటం లేదు దేవుడు. నీకొకటి ఉంచుకొని ఇంకొకటి వాడికి ఇయ్యి, అంగీలు లేని వాడికి ఒకటి. కనుక ఆహారం లేని వాడికి కూడా అలాగే చేయమంటున్నాడు. ఈనాడు మన మధ్యలో ఎంతోమంది బేదలు ఉన్నారు, అనాథలు ఉన్నారు, ప్రియుల ఆకలితో అలమటించేవారు ఉన్నారు, మరి ఎన్నో రకాలైన ఇబ్బందులు పడుతున్న ప్రజలు మనం చూస్తూ ఉంటున్నాం. మారు మనసు తగిన ఫలాలు ఏంటంటే, ఆ యొక్క బాధలో ఉండేవారిని చూసి అయ్యో పాపం అనడం కాదు, కానీ మన యొక్క ప్రేమను క్రియారూపకంగా వారికి మనం చూపించాలి. పొరుగువారిని ప్రేమించడంలో ప్రియులు ఎప్పుడైతే వారిని ప్రేమిస్తున్నామో ఆ ప్రేమ ఎటు ఎలాగుండాలంటే ప్రతిఫలం ఆశించకుండా, స్వలాభం ఆశ కోరుకోకుండా, స్వప్రయోజనాన్ని ఆశించకుండా పొరుగువారిని మనం ప్రేమించాలి. పొరుగువారిని ఆ విధంగా ప్రేమించాలి. వాళ్ళకి చేస్తే నాకేంటి అనే తత్వం మనకు ఉండకూడదు. ఏ ప్రతిఫలం ఆశించకుండా, ఏ స్వప్రయోజనము కూడా ఆశించకుండా వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇద్దాం, ఆహారం లేని వారు ఆహారం ఇద్దాం, అవసరాలు ఉండే వారికి వారి అవసరాలు తీరుద్దాం, ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఉన్న వారిని మనం ఆదరి ఆచరిద్దాం ఆదరిద్దాం, వారికి తగిన సహాయం మనం చేద్దాం. మందుల ఖర్చు కానీ దానికని దీనికని మనం చేయగలిగినంత. మన పొరుగువాడు బాధపడుతూ ఉంటున్నప్పుడు, మన పొరుగువాడు ఆకలితో ఉంటున్నప్పుడు మనం ఎలా గమ్మున కూర్చున్నోరుగా ఉండగలుగుతాం? మనకున్న దానిలోనే కొంతవరకు కూడా వారికి ఇచ్చేవారుగా ఉండాలి. కనుక బీదలను మనం ప్రేమించాలి. వాక్యం ఏం చెప్తుందంటే ప్రియులరా, బీదలను ప్రేమించేవాడు, కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు. బీదలను కనికరిస్తే ఎవరికి అప్పిస్తున్నాం మనం? దేవునికే అప్పిస్తున్నాం. దేవుడు ఎంతో ఎంతో రెట్లు మరి వడ్డీ వేసి దేవుడు మనకి ఇస్తాడు. పొరుగువారిని చూసి, వారి బీదలను చూసి మనం అసహించుకోకూడదు ప్రియులరా. వాళ్ళని గేలి చేయకూడదు, హేళన చేయకూడదు. మనం చేయగలిగినది, మన పరిధిలో చేయగలిగింది, అవసరాలు ఉన్న వారిని ఆదుకోవడం, పేదలకు సహాయం చేయడం, ఆహారం లేని వారికి, వస్త్రాలు లేని వారికి ఎన్నో రకాలుగా మనం చేయగలిగినటువంటి పరిస్థితిని దేవుడు మనకిచ్చాడు. ఆ పరిస్థితిని కలిగి ఉండి కూడా ఈనాడు మనం చేయలేకపోతాం. కనుక పొరుగువారిని మనం ప్రేమించాలి. లేని వాళ్ళకి మనం ఇవ్వాలి. ఉన్నదంతా ఇచ్చేయమంటలేదు దేవుడు. నీకున్న దానిలో కొంచెం వాడికి ఇస్తే కొంచెం ఆకలైన వాడికి తీరుస్తాడు. రెండవ థెస్సలొనీక పత్రిక మూడో అధ్యాయం పదమూడవ వచనంలో, సహోదరులారా మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. మేలు చేయడం, ఇతరులకు మేలు చేయడంలో విసుకవద్దు. చాలా సహనం ఉండాలి, చాలా దీర్ఘశాంతం ఉండాలి. పొరుగువారిని ప్రేమించడం అంటే అది శ్రమతో కూడిందే, రిస్క్తో కూడిందే. కానీ మనం ఎటువంటి పరిస్థితి మన మీదకి వచ్చినప్పుడు కూడా వాడిని మనం ఆదరించే వారముగా ఉండాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. గమనించండి ప్రియులారా, పొరుగువారిని మనం ప్రేమించాలి. ఒక వ్యక్తిని దొంగలు కొట్టేసి వాడిని దోసుకొని, వస్త్రాలు దోసుకొని, ధనం దోసుకొని వారిని వాడిని కొట్టేసి కొరప్రాణంతో రోడ్డు పక్కన పడేశారు. కొరప్రాణం ఉంది, వాడిని హాస్పిటల్ తీసుకెళ్ళిపోతే చచ్చిపోతాడు వాడు. కొరప్రాణమే ఉంది వాడికి. ఆ దారిని ఎవరు వెళ్తున్నారంటే యాజకుడు వెళ్ళాడు, లేవీయుడు వెళ్ళారు. ఇద్దరు కూడా పడిపోయిన వాడిని చూశారు. మూలుగుతున్నాడు, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళండి.
నేను బ్రతుకుతాను, నన్ను తీసుకెళ్ళండి అని అరుస్తున్నప్పుడు కూడా, నాకు సహాయం చేయండి అని ఎలుగెత్తి ఏడుస్తున్నప్పుడు కూడా యాజకుడు లేవీయుడు ఏం చేశారంటే వాడిని చూశారు కానీ, పడి ఉన్న వాణిని చూశారు కానీ ఏ ఒక్క రూపాయి కూడా వారికి సహాయము చేయలేదు. ప్రియులరా, తర్వాత జరిగింది ఏంటంటే, తర్వాత సమరయుడు వచ్చాడు. సమరయుడు వచ్చి వాడిని చూశాడు, తన వాహనం దిగాడు, అతని గాయాలు ద్రాక్షారసంతో శుభ్రంగా కడిగి వాడికి ద్రాక్షారసం పట్టించాడు. ప్రియులు గమనించండి, వాడి గాయాల్ని కట్టాడు. వాడిని ఏం చేశాడంటే తన వాహనం మీద అతన్ని ఎక్కించి తాను నడుస్తూ పూటకూళ్ళవాని ఇంటికి చేర్చాడు. కనుక మంచి సమరైన వాళ్ళే మనం పొరుగు వాడిని ప్రేమించాలి. యాజకుడు లేవుడిలాగా మనం పట్టనట్టుగా ఉండకూడదు. మనం ఇది నాకెందుకులే అనే తత్వం మనకు ఉండకూడదు. నాకెందుకులే, రేపొద్దున పోలీస్ కేసు వాడిని చే సాయం చేస్తే పోలీస్ కేసు అవుద్ది, ఆ పోలీస్ కేసుల చుట్టూ మనం తిరగాలి, ఇవన్నీ ఎందుకని చెప్పి చాలామంది ఆ యొక్క గాయపడిన వాడిని చూసి సెల్ఫీలు తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాడిని వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేసేవాళ్ళు కూడా లేకపోలేదు. వాడికి సహాయం చేసేవాళ్ళు ఈ దినాల్లో లేకపోయారు. కనుక ప్రియులరా, పొరుగువారిని మనం ప్రేమించాలి. పొరుగువారిని ప్రేమించి వాడికి చేయగలిగింది మనం చేస్తే మనసరమ్మ మంచి సమరైన వలె మనం జీవించాలి. బైబిల్లో ప్రియులరా, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించిన వారిని మనం చూస్తాం. జక్కయ్య ఒకప్పుడు పాపి అని పిలిచారు. అతను పన్ను వసూలు చేసేవాడు, అక్రమంగా పన్నులు వసూలు చేసేవాడు. రూపాయి పన్ను అయితే ఐదు రూపాయలు పది రూపాయలు వసూలు చేసి ప్రజల దగ్గర పీడించి వారిని బాధించి వేధించి అక్రమంగా పన్ను వసూలు చేసే ధనవంతుడైపోయాడు. ప్రియులారా, యేసయ్య అతనితో మాట్లాడాడు. నేడు నీ ఇంట నేను ఉండవలసిందని చెప్పినప్పుడు జక్కయ్య చెట్టు దిగి యేసుప్రభువారిని చేర్చుకున్నాడు. యేసయ్యను ఎప్పుడైతే చేర్చుకున్నాడో ప్రియులారా గమనించండి, జక్కయ్యలో చాలా మార్పును మనం చూడగలుగుతాం. యేసయ్యతో సంభాషించడం వల్ల, యేసయ్యను చేర్చుకోవడం వల్ల, యేసయ్యతో మాట్లాడడం వల్ల తన జీవితం ఏంటో పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేశాడు. ఎంతమందిని ఏడిపించాడు, ఎంతమంది కుటుంబాల్లో మరి ఎన్ని నష్టాన్ని చేకూర్చాడు. ఆ విషయాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేసినప్పుడు జక్కయ్య మారు మనసు పొందాడు. ప్రియుల జక్కయ్య అంటున్నాడు, మరి ఎవరు నేను ఇదిగో నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నాను, ఎవరి దగ్గరైనా నేను అన్యాయంగా వసూలు చేస్తే వాడికి నాలుగంతలు ఇస్తానని జక్కయ్య మారు మనసుకు తగిన ఫలాలు ఫలించు. అన్యాయం చేసేవాడు, అక్రమం చేసేవాడు మారు మనసు లేనప్పుడు ఇప్పుడు మారు మనసు పొందిన తర్వాత తన ఆస్తిని బీదలకు ఇచ్చేశాడు. ఎవరి దగ్గరైనా అన్యాయంగా తీసుకుంటే వాడికి నాలుగంతలు చెల్లిస్తానని జక్కయ్య చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. జక్కయ్య మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాడు. కనుకనే యేసుప్రభువారు ఏమన్నారంటే, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. గనుక జక్కయ్య వలె మారు మనసు తగిన ఫలాలు ఫలిద్దాం, జీవితం మార్చుకుందాం, వైఖరి మార్చుకుందాం, మన మనసును మార్చుకుందాం. రెండవది ఏంటంటే, ఆది సంఘము ఏర్పడిన తర్వాత పేతురు ప్రసంగం చేసిన తర్వాత మూడు వేల మంది సంఘంలో చేర్చబడ్డారు. ఆ సంఘం అంతా కూడా ఏం చేసిందంటే, అపోస్తుల కార్యాలు నాలుగు అధ్యాయం ముప్పై రెండవ వచనంలో, విశ్వసించిన వారందరూ ఏక హృదయము ఏకాత్మయు కలవారై ఉండిరి, ఎవడనూ తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకోలేదు, వారికి కలిగినదంతయు సమిష్టిగా ఉండెను. ఆది సంఘం ఏకాత్మ కలిగి ప్రియుల ఏక హృదయం కలిగి ఉన్నారు. వారిలో ఆర్థిక సమానత్వం ఉందని మనం గమనించాలి. ఎవడనూ తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకోలేదు. తనకు కలిగిన ఆస్తి, భూమి, ఇల్లు, ధనము ఇది నాది అని అనుకోలేదు ఎప్పుడు కూడా. మారు మనసు పొందిన తర్వాత, సంఘములో చేర్చబడిన తర్వాత వారందరూ కూడా వారి ఆస్తులన్నీ కూడా కలిపేశారు, సమిష్టిగా పంచుకున్నారు. భూములైనను ఇండ్లనైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి, అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టారు. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టారు. గనుక వారిలో ఎవనికి ఏమియో కొదువ లేకపోయాను. వారు కలిగినదంతా కూడా అమ్మి, భూమి అయిన ఇండ్లైన స్థిరాస్తి చరాస్తులు అన్నీ అమ్మి అపోస్తుల పాదం దగ్గర పెట్టారు. అయ్యా, మాకు కలిగింది సంఘంలోకి ఇస్తున్నాను, లేని వాళ్ళకి పంచిపెట్టండి, లేని వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి అందరూ కూడా సమిష్టిగా పంచుకొని బీదలకు సహాయం చేశారు. మారు మనసు తగిన ఫలం ఏంటంటే స్వార్థం ఉండకూడదు. ఇది నాది, నాకే చెందాలని తత్వం ఉంటే అది మారు మనసు కాదు. మారు మనసు పొందిన బిడ్డల విశ్వాసులందరూ కూడా సంఘములోకి తమ ఆస్తులన్నీ అమ్మి తీసుకొచ్చారు. అందరూ కూడా సమిష్టిగా పంచుకున్నారు. కనుక ఆది సంఘం మారు మనసు కలిగినటువంటి సంఘం, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించిన సంఘం. ఈనాడు మన సంఘాలు అలాగుంటే ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఈనాడు సంఘాల్లో విశ్వాసుల్లో స్వార్థం పెరిగింది, స్వలాభం పెరిగింది. నాది నాది నీది కూడా నాదే అన్నట్టుగా మాట్లాడుతున్న పరిస్థితులు విశ్వాసుల్లో మనం చూస్తున్నాం.
ఆది సంఘం ఏమి చేసిందంటే ప్రియులరా, అందరూ కూడా సమానంగా పంచుకున్నారు, సమిష్టిగా పంచుకున్నారు. నాది అనేది బదులు ఇది మనది అనే ఆలోచన వారికి వచ్చింది. నువ్వు అలా చేయగలుగుతావా? ఈనాడు మన సంఘాలు అలాగుంటే ఎంతగా ఆశీర్వదించబడతాయి. సంఘములో ఆర్థిక సమానత్వం, ఆర్థిక సమానత్వం కలిగి ఎవరు కూడా ఎవరికి ఏది కూడా కొదువ ఉండదు. మన సంఘాలు ఆది సంఘము వలె ఉండునుగాకని మనం ప్రార్థన చేయాలి. అటువంటి త్యాగము, పొరుగువారికి సాయం చేసే ఆ మనసు ఈనాడు సంఘాల్లో ఉండాలని దైవజనుడిగా మీకు తెలియదు. నీ సంఘములో భేదవాడు ఉన్నాడు, బట్టలు లేనివాడు ఉన్నాడు, ఆహారం లేనివాడు ఉన్నాడు. వారిని నువ్వేం సహాయం చేస్తున్నావు? వాడిని ఏ విధంగా నువ్వు ఆదుకుంటున్నావు? ఎంతసేపు నీవు, నీ స్వార్థం, నీ బిడ్డలు, నీ కుటుంబమే. కానీ పొరుగువాడు ఏమైపోతున్నాడో, వాడు తిన్నాడో లేదో, వాడు సరైన బట్ట కట్టుకున్నాడో లేదో తెలియని పరిస్థితుల్లో స్వార్థంతో జీవిస్తున్న విశ్వాసులు మన సంఘాల్లో చూస్తాం. పొరుగువాడిని ప్రేమించలేని స్వభావం మనం కలిగి ఉంటాం. మారు మనసుకు తగిన ఫలం అది కాదు. కనుక ప్రియులరా, నీవు నేను పొరుగువారిని మనం ప్రేమించాలి. మన సంఘాల్లో, మన సమాజంలో మన సమాజంలో మన ఇంటి పక్క ఎంతోమంది అవసరాలు ఉండేవాళ్ళు ఉన్నారు. ఎన్నో దినాలుగా భోజనం లేక పస్తులు పడి ఉన్న ప్రజలు మనం చూస్తూ ఉంటున్నాం. సరైన బట్ట లేక, సరైనటువంటి పరిస్థితులు లేక. నీవైతే చక్కగా అన్నీ ఏర్పాటు చేసుకుని వాడు చూస్తుంది, కానీ వాడు ఎదురుకుండానే నువ్వు వెళ్ళిపోతూ ఉంటావు. కానీ వాడిని ఏమాత్రం కూడా పట్టించుకోని పరిస్థితి. ఓ రూపాయి కానీ, ఓ పది రూపాయలు కానీ వాడికి సహాయం చేస్తే వాడికి కొంతైనా ఆకలి తీర్చడానికి అవకాశము ఉంటుంది. పైగా ఏమంటాం, వాడు ఏమన్నా అడిగితే నీ అన్ని అవయవాలు బాగానే ఉన్నాయి కదా, ఏదైనా పని చేసుకుని బతకొచ్చు కదా అంట. పైగా వాడిని హేళన చేస్తాం, అవమానపరుస్తాం. ప్రియులారా, మారు మనసు తగ్గిన ఫలం అది కాదు. మారు మనసుకు తగిన ఫలం ఏంటంటే, నీకున్న దానిలో కొంత ఎదుటివాడికి సహాయం చేస్తే వాడు కూడా నీ వలే బ్రతకడానికి కొంచెం అవకాశం ఇవ్వగలుగుతా. నీ శక్తి మించి నువ్వు చేయమంటం లేదు దేవుడు. నీ పరిధి దాటి దేవుడు చేయమంటలేదు. నువ్వు చేయగలిగింది నీ పరిధిలో నువ్వు పొరుగువాడికి సహాయం చేస్తే అది మారు మనసుకు తగ్గిన ఫలం. కనుక ప్రియులరా, నీవు నేను దేవుడు ఆశించిన ఫలం ఏంటంటే మారు మనసుకు తగిన ఫలం ఫలించాలి. ఆ ఫలాలు నీలో లేకపోతే, దేవుడు ఆశించిన ఫలాలు నీలో లేకపోతే, నీలో నిజమైన మారు మనసు లేకుండా, నీ మాటలు నీ చూపులు మారుకోకుండా, నీ పద్ధతి నీ వైఖరి మార్చుకోకుండా నీ జీవితం మార్చుకోకుండా నువ్వెంత భక్తి చేసినప్పటికి కూడా అది వ్యర్థమని మనం గమనించాలి. కనుక ఎన్నెన్నో చేస్తూ ఉంటాం, కానీ పొరుగువారిని మనం ప్రేమించని పరిస్థితుల్లో యాజకుడు లాగా లేవీలాగానే మనం వెళ్ళిపోతాం, కానీ మంచి సమరైన వలె మనం చేయం. ఎంచేతంటే మనము వెళ్ళే పని ఆగిపోద్దేమో, మన పని ఆలస్యం అవుతుందేమో అని అనుకుంటాం. కానీ మంచి సమరయుడు అదేది ఆలోచించలేదు. ఆ ఏ పని మీద వెళ్తున్నాడో మనకు తెలియదు. ఒకవేళ ఆ పని దగ్గరికి వెళ్ళకపోతే తను భారీగా నష్టపోతాడేమో, ఆర్థికంగా నష్టపోతాడేమో, నాకు నష్టం వచ్చినా పర్వాలేదు, వాడిని మాత్రం చూడాలని చెప్పి తనకున్నదంతా కూడా అతనికి ఇచ్చి తాను నడిచి అతని వాహనం మీద ఎక్కించి పొడుకోళ్ళ వాని ఇంటికి అంత త్యాగం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఈ వాక్యం ఉంటున్న నీవు మంచి సమరయుని వల్లే మారు మనసు తగిన ఫలాలు ఫలించాలని దైవజనుడిగా మీకు తెలియచేస్తూ, ప్రభు చిత్తమైతే మరలా కొన్ని విషయాలు వచ్చే ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత ప్రేమ చేత ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు. విత్తబడిన వాక్యం కోసం ప్రార్థిస్తున్నాం. విత్తబడిన వాక్యానికి మీరు నీరు కట్టండి, ఫలింప చేయండి. విన్నవారికి ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయండి. పొరుగువారిని ప్రేమించే స్వభావం మాకు దయచేయండి. మంచి సమరయుని వలె మేము జీవించడానికి ఇతరులకు సహాయం చేయడం వల్ల అవసరమైతే మేము నష్టపోయినా మాకు ఇబ్బంది కలిగిన ఇతరులకు సహాయం చేసే మనసు మాకు దయచేయండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని, మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామమును అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.